ప్రత్తిపాడు నియోజకవర్గంలో పొదురుపాక గ్రామ ఆదివాసీలు కర్రి పాపారెడ్డి ద్వారా భూములు ఖాళీ చేయబడి దాడులు ఎదుర్కొంటున్నట్లుగా ఆరోపించారు. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘ జిల్లా కార్యదర్శి మానుకొండ లచ్చబాబు వలస భూస్వామి వద్ద డబ్బు తీసుకుని భూమి వదిలేయమని పోలీసులు సెటిల్మెంట్ ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఆదివాసీలపై పెట్టిన అక్రమ కేసులు రద్దు చేసి భూములను రక్షించాలని కర్రి పాపారెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
మొండి వైఖరి.
అండగా చూపి ఆ యొక్క పోలీసులు ఆ యొక్క పాపారెడ్డిని పాపారెడ్డి కాడ డబ్బులు తీసుకొని ఆ పాపారెడ్డి అండతో ఇక్కడ గిరిజనులు బెదిరిస్తూ ఉన్నారండి. దాని మీద మీ యొక్క ఎంఆర్ఓ గారికి మేము ఇవాళ కాగితం మెమోరాండం ఇచ్చాం. దాన్ని ఎంఆర్ఓ గారి ద్వారాగా చేయాలి కానీ పోలీసులు ఎవరండి?
కుదురుపాక ఆదివాసీల్ని మరి ఎక్కడో వలస భూస్వామి మండపేట నుంచి వచ్చి ఇక్కడ ఆదివాసీల్ని, పిల్లల్ని, ఆదివాసీల్ని కూడా చిత్రహింసలు చేసి ఎప్పుడో మొత్తం యాభై సంవత్సరాలు బట్టి ఉంటున్న భూములు చేసుకుంటున్న ఆదివాసీల్ని వాళ్ళు ఖాళీ చేయించి అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా మొత్తం అంటే వాళ్ళ మీద దాడి చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి వారం అవుతుంది, ఇరవై మంది గూండాలను ఏమవుతుందో మరి పాపారెడ్డి తీసుకురావడం అనేది జరిగింది. మరి పాపారెడ్డి తీసుకొచ్చిన తర్వాత ఆదివాసులందరూ కూడా తిరగబడితే వెళ్ళిపోయి ఆ మర్నాడు నుంచి పోలీసు వారి దగ్గరికి రావడం అనేది జరిగింది. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత సీఏ గారికి ఆకేసేటప్పటికి ఏమవుతుందో, సరే ఎవరైతే ఉన్నారో కొంతమంది ఏమవుతుందో డబ్బులు తీసుకున్నారు కదా, మీరు కూడా డబ్బులు తీసుకోండి, ఆయన ఏమవుతుందో కాగితాలు సంపాదించుకున్నాడు అని చెప్పేసి ఏమవుతుందో సీఏ గారు చెప్పడం కూడా జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో పుట్టించిన కాగితాలు అయ్యి, ఎందుకంటే.